ఐడియా వీడియో.
ఒకటవ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం.
అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. ఈ రోజు నుండి రాబోయే కొన్ని వారాల పాటు మనమందరం కలిసి ఒకటవ తరగతికి వెళ్ళే పిల్లలకు మరియు అంగన్వాడికి వెళ్ళే పిల్లలకు కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నాము. తద్వారా ఆ పిల్లలు ఒకటవ తరగతికి వెళ్ళడానికి ముందుగానే సిద్ధం చేయబోతున్నాము. రాబోయే వారాల్లో ఈ కార్యకలాపాలను గుర్తించి వాటిని మన పిల్లలతో పూర్తి చేసి ఆత్మవిశ్వాసంతో పాఠశాలకు వెళ్ళేలా వారికి సిద్ధం చేద్దాం. మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి. కుటుంబంలో తల్లిదండ్రులే పిల్లలకు మొదటి ఉపాధ్యాయులు. కాబట్టి ఇరుగు పొరుగున ఉండే తల్లులు వారానికి ఒకసారి కలుసుకుంటే పిల్లలకు చదువు చెప్పేందుకు ఒకరికొకరు సహకరించుకోవచ్చు. దీనికి మనం ఎలా సహాయం చేయవచ్చు? ఈ వీడియో సహాయంతో మనం అర్థం చేసుకుందాం.
బంగాళదుంప, వెల్లుల్లి, వంకాయ.
అ, ఆ, ఇ, ఈ.
టోపీవాలా టోపీవాలా.
జుట్టును చూపించు. చేతుల్ని చూపించు.
దానిమ్మ, జామ, స్ట్రాబెర్రీ, కమల.
పెద్ద యాపిల్, చిన్న యాపిల్.
వృత్తం, త్రిభుజం, చతురస్రం.
ఇవి ఏ రంగు పూలు?
తెలుపు.
ఈ వీడియో మిమ్మల్ని ప్రోత్సహించిందని ఆశిస్తున్నాము. తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం. ఇచ్చిన రేఖాచిత్రాన్ని కాగితంపై గీయండి మరియు ఇంట్లో పిల్లలతో పూర్తి చేయండి.
అలాగే మీకు ఇచ్చిన వర్క్షీట్లో చుక్కలను జోడించండి అనే కృత్యాన్ని కూడా ఇంట్లో పిల్లలతో పూర్తి చేయండి. పిల్లవాడు సూచించిన కార్యాచరణ మరియు వర్క్షీట్ను చేయడం ఆనందించారా? ఈ అనుభవాన్ని మాతో పంచుకోండి. నేటి కార్యకలాపాలు ఇక్కడ ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్లు మరియు కృత్యాలతో వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని మరియు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.